Hello friends, today recipe makhana caramel. First ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకొని మఖానా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయ్యాయో లేవో ఒకటి తీసి చెక్ చేసుకోవాలి. అలా క్రిస్పీగా వస్తే వేగిపోయినట్టే. అది ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని బెల్లం తురుము వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బెల్లం అలా ఉంది. వేసుకొని బాగా దగ్గరికి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పాకం దగ్గరికి వచ్చిన తర్వాత మఖానా అందులో వేయాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసుకొని ఒక్కొక్కటి చెక్ చేసుకోవాలి. ఎంతో crispy tasty makhana caramel ready. చాలా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ సింపుల్ స్నాక్. ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.